పాలమూరులో Palamuru Samajika Nyaya Sabha అనేటువంటి ఒక నినాదంతో బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఒక సమావేశాన్ని నిర్వహిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ సమావేశం యొక్క ఉద్దేశం ఏంటంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ తెలంగాణలో ఏ విధంగా సాధిస్తాం, తొమ్మిదవ షెడ్యూల్ ఉద్యమం, ఈ రెండు అంశాలతో ముడిపడ్డటువంటిది. నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన, ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు తొమ్మిదవ షెడ్యూల్లో చేర్పించి రాజ్యాంగ రక్షణ కల్పించడం. ఈ నిదానంతో ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా అనేక సభలు నిర్వహిస్తున్నాం. సో అందులో భాగంగా మహబూబ్ నగర్ పట్టణంలో ఈరోజు ఉమ్మడి మహబూబ్ నగర్కు సంబంధించి రమేష్ గౌడ్ గారు మా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం జిల్లా కోఆర్డినేటర్ ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ఈ సమావేశం నిర్వహిస్తున్నాం. మహబూబ్ నగర్ జిల్లా మొదటి నుంచి కూడా బడుగు బలహీన వర్గాలు అత్యధికంగా ఉన్నటువంటి జిల్లా. ఈ జిల్లాలో తొంభై శాతం మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు. మరి తొంభై శాతం మంది ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు, బీసీలు ఉన్నటువంటి ఈ జిల్లా ఇవాళ రాజ్యాధికారం ఎవరు చేతిలో ఉన్నదిరా బాబు అని తిరిగేస్తే అంతా కూడా అగ్రవర్ణాలు ఆధిపత్య కులాల చేతిలోకి వెళ్ళిపోయింది. తెలంగాణలో ఒక అత్యంత ఇంపార్టెంట్ జిల్లా మహబూబ్ నగర్ జిల్లా. పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు, రెండు పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. ఈ పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు ఎవరి చేతిలో ఉన్నాయి, రెండు పార్లమెంట్ స్థానాలు ఎవరి చేతిలో ఉన్నాయనే విషయాన్ని మనం చూస్తే తొంభై శాతం జనాభా ఉన్నటువంటి వర్గాలకు జరిగిన న్యాయం ఏంటో మనకు తెలుస్తుంది. ఇక్కడ ఈ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో పద్నాలుగు అసెంబ్లీ స్థానాలలో తొమ్మిది స్థానాలు ఒకటే వర్గం చేతిలో ఉన్నాయి, రెడ్డి వర్గం. ఒక స్థానం వచ్చేసి వెలమ, తర్వాత రెండు మాత్రమే బీసీ, ఒకటి షాద్నగర్లో ఉంది, ఇంకొకటి మక్తల్ ఉంది. రెండు ఎస్సీలు, ఎందుకంటే ఎస్సీ రిజర్వ్డ్ కాబట్టి రాజ్యాంగ పరంగా వాళ్ళకు రావాల్సి వచ్చింది. రెండు పార్లమెంట్లు తీసుకుంటే ఒక పార్లమెంటు ఎస్సీ రిజర్వ్డ్ కాబట్టి ఎస్సీ ఉంది, ఇంకోటి ఓపెన్ జనరల్ కేటగిరీలో ఉంటే మళ్ళీ రెడ్డి ఉంది. ఒకప్పుడు ఈ జిల్లాలో అనేక మంది బీసీ నాయకులు ఉండేవాళ్ళు. ఇవాళ బీసీ నాయకులను లేకుండా చేసుకున్నాం మనం. సో పరిస్థితి ఏమైపోతుందంటే, నేను బీసీ నాయకుల గురించి చాలా మంది పేర్లు ఉన్నాయి ఇక్కడ ఈ జిల్లాలో, చాలా బాగా పనిచేసినారు. అంతకుముందు కూడా మీరు చూస్తే విఠలరావు గారి నుంచి, పులి వీరన్న నుంచి, తర్వాత మల్లికార్జున్ గారి గురించి ఇంకా చాలామంది ఉన్నారు మీ జిల్లా వాళ్ళు, చాలామందికి తెలుసు కూడా. కానీ ఇవాళ మనం ఓటు ఎవరికేసి మన వాళ్ళనే మనం రాకుండా చేసుకుంటున్నాం. ఆ విషయాన్ని గుర్తు చేయాలి. సామాజిక న్యాయం అంటే ఏంటి అనే విషయాన్ని కూడా మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఇక్కడ సభ పెట్టినాం. సామాజిక న్యాయం అంటే ఏంటి చాలామందికి క్లారిటీ లేదు. సామాజిక న్యాయం అంటే పుట్టుకతోడనే మనిషిని కులం పేరు మీద, మతం పేరు మీద, భాష పేరు మీద, లింగం పేరు మీద, ప్రాంతం పేరు మీద, ఆర్థిక స్థితి పేరు మీద విచక్షణ లేకుండా అందరినీ సమానంగా సమాన అవకాశాలు కల్పించేటువంటి సూత్రమే సామాజిక న్యాయం. వాస్తవం చెప్పాలంటే సామాజిక న్యాయం అంటే రాజ్యాంగంలో కల్పించబడినటువంటి హక్కులు అందరికీ చెందేలాగా చూడడం. కానీ ఇవాళ స్వతంత్ర భారతంలో గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా ఈ సామాజిక న్యాయం అనేది అందరికీ అందడం లేదు. కాబట్టి ఇవాళ మళ్ళీ ఎనభై సంవత్సరాల తర్వాత కూడా సామాజిక న్యాయం అనేటువంటి భావనతో ముందుకు రావాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా చూస్తే యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు శాతం బీసీ ప్రజలు ఉన్నట్టు మొన్న రాష్ట్ర ప్రభుత్వం జరిపినటువంటి కులగణనలో లెక్కలు తేల్చారు. అంతకుముందు అరవై ఒక్క శాతం అని రెండు వేల పద్నాలుగులో సమగ్ర కుటుంబ సర్వే ద్వారా తేలింది. మరి యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు లేదా అరవై అరవై ఒక్క శాతం ఆ పక్కన పెడితే ఈ రెండు కూడా ఏంటంటే బీసీలు అత్యధికంగా ఈ రా ఈ రాష్ట్రంలో ఉన్నారు అనేటువంటి విషయం తెలియజేస్తుంది. మరి ఇట్లాంటి రాష్ట్రంలో బీసీల పరిస్థితులు ఏ విధంగా దిగజారినాయి, క్రమక్రమేణా మిగతా కులాలు ఏ విధంగా ఒక మూడు కులాలే ఈ తెలంగాణ రాష్ట్రంలో మేము ఓపెన్గానే మాట్లాడతాం, మూడు కులాలు వెలమ, రెడ్డి, కమ్మ ఎట్లా రాజ్యాధికారాన్ని సాధించుకున్నాయి విఆర్కే కులాలని. సో మరి ఈ రా మనం ఇట్లాగే ఉంటే మన పరిస్థితి ఏంటి అంటే అల్టిమేట్గా మనం నిండా మునిగిపోతాం. మీకు చిన్న ఉదాహరణ చెప్తా. చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. ఫ్రాగ్ తెలుసు, కప్ప. కప్ప ఏం చేస్తంటే మనం చన్నీళ్ళల్లో కప్పనేసి మెల్లగా కింద మంట పెట్టినాం అనుకో, అది ఎంత వేడి కొంత వేడిగా అయినా అడ్జస్ట్ చేసుకుంటుంది, తర్వాత ఇంకో వేడి అయినా ఓర్చుకుంటుంటుంది, లాస్ట్కి ఇంకా బాగా వేడయ్యే వరకే దాని శక్తి అంతా పోతుంది ఎగరడానికి, అది అల్టిమేట్గా మరణించడం జరుగుతుంది. మనం కూడా అంతే బీసీలం అగ్రవర్ణాలు వచ్చి మెల్లగా మన స్థానాలు ఆక్యుపై చేసుకుంటున్నారు, మనం ఏం మాట్లాడతలే. ఇంకా స్థానాలు ఆక్యుపై చేసుకుంటున్నారు, మాట్లాడతలే. రేపు మొత్తం స్థానాలు ఆక్యుపై చేసుకుంటారు, అప్పుడు మనం మొత్తమే మరణిస్తాం, అప్పుడు కూడా ఊరుకునేలాగున్నాం. ఇది మన పరిస్థితి, ఫ్రాగ్ ఎక్స్పెరిమెంట్. సో మీకు చెప్పేది ఏంటంటే భావదారిద్ర్యం నుంచి బయటపడండి. మన రాజ్యం ఇది, మెజార్టీ ప్రజలం మనం. మన మైండ్లో ఉన్నటువంటి గూడు కట్టుకున్నటువంటి ఈ బానిస భావజాలాన్ని బయటకు తీసి ఈ రాజ్యాన్ని ఏలుకుంటే తప్ప మనకు భవిష్యత్తు ఉండదని తెలియజేయడం కొరకే మేము సామాజిక న్యాయ సభలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసి ప్రజలను చైతన్యవంతం చేయడానికి కృషి చేస్తున్నాం. రెండవ అంశం ఏంటంటే యాచిస్తే ఏం సాధించుకోలేం, అడిగితే ఇచ్చినటువంటి సంఘటన తక్కువ, పోరాటాలు చేసే మాత్రమే సాధించుకుంటాం. నేను రాసిన ఇస్సాయిజత్ హుకుమత్ బుక్లో కూడా మొట్టమొదటి పదం అదే, యాచనతో కూడా ఎక్కడ కూడా డిమాండ్లు సాధించుకున్నటువంటి సంఘటన లేవు. కేవలం పోరాటం ద్వారానే అవి సాధ్యమైనవి. కాబట్టి నలభై రెండు శాతం నాకు ఇవ్వంటే ఎవడు ఇవ్వడు. ప్రజల్ని చైతన్యవంతం చేసి ప్రభుత్వాల మీద పోరాడితేనే అది సాధ్యమని చెప్పి తెలియజేయడం కొరకే సామాజిక న్యాయ సభలు పెట్టినాం. సో ఈ సభలు ఏర్పాటు చేసి మేము ముందుకు వస్తున్నాం. ఇవాళ అనేక రాష్ట్రాల్లో కూడా రిజర్వేషన్ ఉద్యమాలు నడిచినప్పుడు ఆ రిజర్వేషన్ కొరకు ప్రజలు పోరాటం చేస్తేనే ప్రభుత్వాలు దిగొచ్చి వాళ్ళకు రిజర్వేషన్లు కల్పించినాయి. మీకు అనేక ఉదాహరణలు ఉన్నాయి, మధ్య మధ్యలో నేను చెప్తాను. సో ఇక్కడ ఇప్పుడు ఈ సభ ముఖ్య ఉద్దేశం ప్రజల్ని నలభై రెండు శాతం రిజర్వేషన్ పైన చైతన్యవంతం చేసి రేపు రాబోయే కాలంలో మేము ఈ ఉద్యమం నలభై రెండు శాతం సాధన కొరకు ఏ పిలిపించినా మీ ప్రజలందరూ కూడా అందులో భాగస్వాములు కావాలి, పాల్గొనాలి, ప్రభుత్వం పైన పోరాటం చేయాలి, సాధించుకోవాలనేది మా ఉద్దేశం. ఆ లక్ష్యంతో ఈ సభలు పెట్టామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం ద్వారా వచ్చి వినిపోవడం కాకుండా రేపు రాబోయే కాలంలో మన హక్కు, రాజ్యాంగ హక్కు నలభై రెండు శాతం, నలభై రెండు శాతం కాదు, మన హక్కు మనం ఎంతమో మనం ఎంతో మనకంత వాటా రావాలి. సో అది మన హక్కు, దాని కొరకు మనం పోరాటం చేద్దాం. మరి ఈ నలభై రెండు శాతం సాధించడం కొరకు మాత్రమే మేము ప్రతి జిల్లాలో కూడా ఒక సభకు ఒక పేరు పెట్టి ఆ పేరు ద్వారా సమావేశాలు నిర్వహిస్తున్నాం. మొట్టమొదట ఇందిరా పార్క్ దగ్గర మేము నిరసన సభ తెలిపినాం, కామారెడ్డిలో ఆక్రోశ సభ చేసినాం, ఇక్కడ సామాజిక న్యాయ సభ చేస్తున్నాం. సో మరి ఈ సభల ద్వారా మిమ్మల్ని చైతన్యవంతపరిచి రేపు రాబోయే కాలంలో ఈ నలభై రెండు సాధన కొరకు రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేయాలనేది మా సంకల్పం. అదేవిధంగా రాబోయే కాలంలో బీసీలకు తమ జనాభా ప్రకారం న్యాయబద్ధమైన వాటా రావాలనేది మా యొక్క ఉద్దేశం. ఇవాళ జరిగినటువంటి మొన్న పంచాయతీ ఎన్నికలు చూస్తే ప్రభుత్వం నలభై రెండు శాతం మేము చట్టబద్ధంగా ఇస్తామని చెప్పి లేదా పార్టీ పరంగా ఇస్తామని చెప్పి ఇవ్వకపోయినప్పటికీ కూడా బీసీలు యాభై శాతం సాధించుకున్నారు. ఐదు వేల రెండు వందల ఓపెన్ కేటగిరీలో మూడు వేల ఆరు వందల సీట్లు బీసీలు గెలుచుకున్నారు సర్పంచులు. మరి ఇప్పుడు కూడా మేము అదే చెప్తున్నాం అన్ని పార్టీలకు, ఇప్పుడు మీరు జరగబోయే మున్సిపల్ ఎన్నికలు పార్టీ పేరు మీద జరిగేటువంటి మున్సిపల్ ఎన్నికలు, పార్టీల గుర్తుల పేరు జరుగుతాయి. మీరు గిన బీసీలకు యాభై శాతం మీ పార్టీ పరంగా ఇవ్వకపోతే మీరు బీసీలకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు, మీరు బీసీలకు ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా రేపు బీసీలు మిమ్మల్ని ఓడగొట్టి మీకు పుట్టగతులు లేకుండా చేస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాబోయే ఎన్నికలలో మున్సిపల్ ఎన్నికల్లో యాభై శాతానికి పైబడి బీసీలకు సీట్లు ఇవ్వాలని చెప్పి అన్ని రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి కూడా చేస్తున్నా.